విజయవాడ నగరంలో మేమంతా సిద్ధం కార్యక్రమంలో మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరగడం చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం మేము. ఈ దేశంలోనే ఇంత ప్రజాదరణ ప్రజాదరణ ఉన్న ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని నేను చెప్పుకుంటున్నాను. ఈ ఏదైతే పచ్చ దొంగలు, పచ్చ గుండాలు మన జగనన్నకు పూల మధ్యలో రాళ్ళు వేసి ఆయనకి దాడికి ప్రయత్నించినారో వాళ్ళందరూ తప్పకుండా దీనికి మూల్యం చెల్లిస్తారని, రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళు పూలతో కొడితే, రాళ్లతో కొడితే వీళ్ళు ఓట్లతో ప్రతిపక్ష పార్టీలని కొడతారని నేను వాళ్ళకు నేను హెచ్చరిస్తున్నాను. మన నాయకుడు ఇంత పెద్ద దెబ్బ తగిలిన వెంటనే బస్సులో కూర్చొని నవ్వుతూ ప్రతి ఒక్కరిని అభి అభినందిస్తూ ఏమి అభివాదం చేస్తూ ఆ బస్సు యాత్రను అలాగే కొనసాగించినారు. ఈరోజు మేము ఎర్రదొడ్డి పంచాయతీలో క్యాన్వాసింగ్ పోవడం జరిగింది. ప్రొద్దున్నే ఒక అవ్వ ఏడుస్తా కూర్చుంది. మన హిదాయతుల్లా పోయి ఏమక్క ఏమవ్వ ఏడుస్తున్నావు అంటే, మాకు బువ్వ పెడుతున్న మా బిడ్డను ఎవరో రాయితో కొట్టినారు బాబు అని ఏడుస్తోంది లిటరలీ. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఎవరైతే లబ్ధి పొందుతున్నారో ప్రతి ఒక్కరూ జగనన్న మీద ఎంత ప్రేమ ఉంది, ఆయనకి ఎంత వాళ్ళు ఆదరిస్తున్నారని మళ్ళీ మళ్ళీ నేను చెప్పనవసరం లేదు. కాబట్టి ఇంత ప్రజాదరణ ఉన్న నేత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఈ పది one one hundred and seventy five seats ఏదైతే స్లోగన్ మేము ఇస్తున్నామో తప్పకుండా మేము నూట డెబ్బై సీట్లు సాధిస్తాం. అది భయపడే ఈ పచ్చ దొంగలు, పచ్చ గూండాలు ఇట్లా ఇలాంటివి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఒకటే ఒకటి గ్రహించాలా ప్రతిపక్షాలు, రానున్న ఎన్నికల్లో ఈ ప్రజలు జగనన్నను మీరు చేస్తున్న హత్యాయత్నాన్ని వాళ్ళు తిప్పి కొడతారని మీరు మమ్మల్ని హెచ్చరిస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రానికి జగనన్న అవసరం ఉందని ప్రతి ఒక్కరికి నేను చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద బస్సులో ప్రజలకు అభివాదం చేస్తుంటే పిరికి పందల్లాగా ఎక్కడో దాముకొని పూల మధ్యలో ఒక రాయి విసిరారంటే విసిరారంటే అది పిరికి చర్య కాక మగతనమా, సరైన చర్య అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు దాదాపు నాలుగున్నర నాలుగు సంవత్సరాల పది నెలల పాటు ఈ రాష్ట్రంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా కూడా చెప్పిన మాటని కట్టుబడి అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు ఇంటి దగ్గర తీసుకెళ్లే ఒక కార్యక్రమం తీసుకొచ్చి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే మహా నాయకునిగా నిలిచిపోయిన ఈ నాయకుడు ఈ ఈ మధ్య సిద్ధం సభ అని ప్రజల మధ్యకు వస్తుంటే ప్రజలు తండోపతండాలుగా ఇసుక వేస్తే రాలనంత జనం ఊరు ఊర్లు ప్రాంతం ప్రాంతం గ్రామ గ్రామం కదిలొచ్చి ఆయనకు చూడడానికి ఎగబడి ఆయనకు దండం పెట్టి నీకు జీవితాంతం మేము మరవలేను అని చెప్పి చిన్న పిల్లవాడి దగ్గర నుండి ముసలావిడ వరకు కూడా ఈరోజు ఆయనకు చూపిస్తున్న ఆదర అభిమానాన్ని ఓర్వలేక ఈరోజు ప్రతిపక్ష కూటమి ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఏదో విధంగా కుట్ర పన్ని జగన్మోహన్ రెడ్డి గారికి బయటికి రాకుండా చేయాలి, భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి ఒక దురాచ దురాలోచన. కానీ వారికి తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు అంతటి బాధలో కష్టంలో ఇంత కంటిపైన ఇంత లోతుగా ఒక దెబ్బ తగిలితే అదే చిరునవ్వుతో ప్రజలకు నేను మీ దగ్గరే ఉంటానని చెప్పి ఆయన మరి ఎక్కడ కూడా బస్ దిగి లోపల కూడా పోకోకుండా ప్రజలతోనే ఉండే కార్యక్రమం చేశారంటే ఆయన నిజంగా ఈ రాష్ట్రానికి మగాడని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంత ప్రజాభిమానం, ఇంత ఆదరణ కలిగిన ఒక నాయకుడు మీరు ఏదో చిన్న చిన్న భయభ్రాంతులు గురి చేస్తే ఆయన బయటకు రాకుండా పోతాడని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఆయన రాయలసీమలో పుట్టిన బిడ్డ, ఇలాంటి తాటాకు చెప్పల్లో ఆయన భయపడాడు. ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా ధైర్యంగా ముందుకు పోయే నాయకుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండాలంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతిపక్ష పార్టీలు ఒకటే ఆలోచన చేయాలి. మీకు ధైర్యం దమ్ముంటే, మీరు ఏదన్నా చేసి ఉంటే, రాష్ట్రానికి మేలు చేసి ఉంటే ఎన్నికలు ఉన్నాయి అని ఒక నెల రోజుల్లో మీరు ఎన్నికల్లో మీరు ప్రజల దగ్గర పోండి, మీకు ప్రజలు తీర్పు ఇస్తారు తప్ప ఈ విధంగా పిరికి చర్యలు చేసి ఏదో భయభ్రాంతులు గురి చేసే విధంగా ఏదో దెబ్బ కొడితే బయటికి రారని చెప్పి మీరు ఏదైతే ఆలోచన చేశారో దాన్ని మానుకోవాలని చెప్పి, ఏదైతే నేటి రోజు జరిగిన చర్యను తీవ్రంగా ఖండిస్తూ రాబో రోజులు ఎలాంటి చర్య ఏది చిన్న జరిగినా కూడా ఈరోజు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ఎంతో చాలా భావోద్వేగానికి గురై ఎన్నో రకాలుగా ఈ ప్రతిదాడులు చేయాలని చెప్పి ఆలోచన చేస్తే ప్రియతమ ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉండారో ఆయన చెప్పారు, మీరు ఎలాంటి ఆందోళన చేయొద్దండి, నేను ఉండాను, ఈ రాష్ట్ర ప్రజలు నాతో ఉండారు, మీరు ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, నేను నా ఎలాంటి దానికైనా కూడా నేను ముందర ఉంటాను, కానీ మీరు ఎక్కడ తప్పు చేయొద్దండి, ఎన్నికల కోడ్ ఉంది, మీరు ఎక్కడ కూడా భావోద్వేగానికి గురి కావద్దండి చెప్పి ఆయన చెప్తున్నారంటే ఒక పెద్ద మనసున్న మహారాజు, మహానుభావుడు కాబట్టి ఈ మాటలు చెప్పారు. అదే వేరేగా ఉంటే దాన్ని రాజకీయ లబ్ధి కోసం అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఎన్నో రకాలుగా ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసే విధంగా, ప్రజలకు మభ్యపెట్టే విధంగా పనులు చేసేవారు. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మీరు ఎక్కడ కూడా ఆందోళన చేయొద్దండి, ఎవరు ఏమి చేసినా కూడా నాకు ఏమి చేయలేరు, ఈ రాష్ట్ర ప్రజలు నాతో ఉండారు, రాష్ట్ర ప్రజల కోసం నేను ఏ మాట చెప్పానో ఆ మాట తప్ప తూచా తప్పకుండా ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా నేను పాటించాను కాబట్టి ప్రజలు నాతో ఉండారు, రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలు నా నాకే ఓట్లేసి గెలిపిస్తారు, నేను ముఖ్యమంత్రి అవుతా, మరొకసారి రాష్ట్ర ప్రజలు అవకాశం ఇస్తారని చెప్పి ఆయన నమ్మకం పెట్టారు. కాబట్టి ఈరోజు ఇంత ధైర్యంగా తిరుగుతున్నారు. కాబట్టి నిన్నటి రోజు జరిగిన దుశ్చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
రాత్రి జరిగిన ఉదంతం మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో ఆగంతకులు, పిరికి పందలు చాటు నుండి పూల మధ్యలో రాళ్ళు పెట్టి చేసే కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అవుతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్నీరు చేసిన రోజున మీరు ఎవరు ఇంకా రోడ్లలో తిరిగే పరిస్థితి ఉండదు. అలానే మీరు రెచ్చగొట్టాలని మా ఉద్దేశం కాదు, కానీ ఇలాంటి చర్యలు చేసేదానికి మీకు ఎంత సాహసం చేసిండాలో, మీకు ఎంత ధైర్యం ఉండాలా? మీరు చేసే ముందు అవతల పార్టీ కార్యకర్తలు కన్నీరు చేస్తే ఏం జరుగుతుందో, ఎంత తీవ్ర పరిణామాలు ఉంటాయో మీరు ఒకసారి ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులకు, ఆ చర్యలకు వెనుకలున్న వ్యక్తులకు ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఇలాంటి దుశ్చర్యలు మీరు చేస్తున్నారంటే మా నాయకుడి ఎదుగుదలని, మా నాయకుడి పాలనని మీరు ఓర్వలేకున్నారనే మాకు అర్థమవుతుంది. ఇతన్ని ఏమీ చేయలేం మనం, ఈ విధంగా అయినా చర్యలు చేసి అవమానపరచాలని మీరు చూస్తున్నారేమో. కాదు కాదు, మీ ద్వేషం, మీ ఈర్ష్య ఘటన పడుతూ ఉంది మా నాయకుడి మీద. మీరు చేస్తున్న చర్యలన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అతని పాలన చూసిన తర్వాత, అతని సంక్షేమ పాలన చూసిన తర్వాత, అభివృద్ధి పాలన చూసిన తర్వాత, ప్రజల గుండెల్లో గూడు కట్టుకునే విధానాన్ని చూసిన తర్వాత మీరు ఓర్వలేక చేస్తున్న దాడుల్లాగా భావిస్తున్నాం తప్ప మీరు ఈర్ష్యా ద్వేషాలతో చేస్తున్న దాడులను విధ దాడుల చేసే కార్యక్రమం చూస్తున్నాం తప్ప ఇంకో విధంగా చూడలేదని, ఇలాంటి రాజకీయంలో ఎవరూ హర్షించదగిన విషయాలు కాదని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే భవిష్యత్తు చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తూ తెలుగుదేశం వాళ్ళని గుర్తుపెట్టుకోండి సోదరులరా, ఇలాంటి చర్యలు రాజకీయంలో ఎవరూ హర్షించదగినవి కాదు, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి అని చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా ఉన్నప్పుడు సాహసించి ధైర్యంగా బస్సుల మీద నిలబడుకొని ప్రజల మధ్యకు వచ్చి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ ఐదేళ్ల నా పాలన ఎలా ఉంది, ఐదేళ్ల పాలనలో నేనేమైనా సవరించుకోవాల్సినట్టు ఉంటాయని చెప్పి మీ మధ్యన తిరుగుతూ తెలియజేసుకునేదానికోసం తెలుసుకునేటందుకోసం తిరుగుతూ ఉన్నప్పుడు మీరు పూల మధ్యలో రాళ్ళు పెట్టి వేసే చర్యల్ని, ఎస్ ఒక నాయకుడు పూర్తి ఎదిగిన తర్వాత ఎన్నో సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అవన్నీ కూడా ఛేదించి అందరినీ పక్కన పెట్టేసి లేదు నేను ప్రజల ప్రజల మధ్యన తిరుగుతానని చెప్పి ఇలాగా జెడ్ కేటగిరీ పెట్టుకొని తిరగడం లేదు కదా మా వాడు, ప్రజల మధ్యలోనే పెట్టుకొని తిరుగుతున్నాడు కదా మా నాయకుడు. అలాంటి నాయకుని మీద ఇలాంటి చర్యలు తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని సాహసించడం మీది దుశ్చర్యగానే భావిస్తూ ఇలాంటి పరిస్థితుల్ని అంటే ఇలాంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం మళ్ళా మళ్ళీ జరిగిందంటే ఏం జరుగుతుందనేది మేము చేతల్లో చేసి చూపిస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ నుంచి ఒక హెచ్చరిక తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర స్టార్ట్ చేయకముందు సిద్ధం సభలు స్టార్ట్ అయిన నుంచి వారికి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అనేది వారికి కొంచెం ఎందుకో మరి కాదు అనే ఉద్దేశంలో ఉన్న వాళ్ళు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తామని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రజల్లోకి వచ్చాడో, సిద్ధం సభల తర్వాత బస్సు యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు పూర్తిగా మతిమరువుతో పాటు విపరీతమైన ఈర్ష్య మొదలైంది. ఈ ఈర్ష్యలో భాగంగానే ఈరోజు నిన్న జరిగిన దాడి నూటికి నూరు శాతం మాకున్న అనుమానం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేయించుంటాడనే ఏకైక లక్ష్యంతో మేము ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ మామ మీద చెప్పులు వదిలిన వేయించిన వ్యక్తి, అదేవిధంగా ఈరోజు ఎన్నుపోటు పడిచిన ప్రజలు ఎన్నుపోటు పడిచిన వ్యక్తి ఈరోజు ప్రజాదరణ మరవలేక రాత్రిపూట నిద్రపోయే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లేడు. ఆ పరిస్థితుల్లో నిన్న అంత దారుణంగా దాదాపు కనకర్తల దగ్గర ఒక రాయి అంత సూటుగా రావడం జరిగిందంటే జరగబోయే రోజుల్లో ఇది ఒక స్టైల్గా ఏమన్నా ప్లాన్ చేసే వాళ్ళు ఏమన్నా హత్యకు పాల్పడటానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారని చిన్న అనుమానం కూడా మాకు అందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, రెండు వందల స్థానాలు గెలుచుకోవాలని ఎప్పుడైతే పిలిపించాడో కార్యకర్తలకు వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి మిత్రపక్షాలన్నిటికీ. ఈరోజు అబద్ధాలు చెప్పి మేనిఫెస్టో వేసి మళ్ళీ అబద్ధాలు చెప్పడానికి సిద్ధపడుతున్న చంద్రబాబు నాయుడు తట్టుకోలేని పరిస్థితుల్లో ఈ విధంగా భయాందోళనకు గురి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రారు. ఖచ్చితంగా మనం విజయం సాధించినట్టు అనుకుంటున్నామేమో, రెట్టింపు స్థాయిలో తలకు జరిగిన ఒక్క నిమిషంలోనే ముఖంలో చిరునవ్వు తగ్గకుండా ప్రజలకు అభిమానం చెందిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఈసారి ఇలాంటి దాడులకు పాల్పడితే ఖచ్చితంగా రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. చంద్రబాబు నాయుడు పూర్తిగా అగ్నిగుండంలో కాలిపోతాడని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద కొందరు ఆగంతకులు దాడి చేయడం జరిగింది. ఆ దా ఈరోజు కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు జరగడం వల్ల మా జగనన్న మీద అభిమానం పెరిగేది తప్ప తరిగేది ఉండదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి దాడులు భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం అవుతే మేము పదింతలు తీవ్రంగా మరి మేము ప్రతి దాడులు చేయడానికి మేము రెడీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీల పార్టీకి మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బుల్ అహ్మద్ గారిని మేము ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లు మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ వచ్చేది వచ్చేది మళ్ళా వచ్చేది మళ్ళా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు, గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. మళ్ళీ మా నేతని మళ్ళీ మేము సీఎంగా చేసుకున్నంత వరకు మేము నిద్రపోమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిపక్ష కూటమి దాడులు జరిపించడం, ఆయన గాయపరచడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రిగా మన నాయకులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు అవతరిస్తున్నారు కాబట్టి ఓర్వలేక ఇలాంటి దాడులు జరపడం ఈ ప్రతిపక్ష కూటమికి చాలా ఇబ్బందికరమవుతుంది. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పుడు రాబోయే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మన జగనన్నకు మళ్ళా పట్టం కడతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలని చెప్పేసి మీరు ఓర్వలేక ఇలాంటి దాడులు చేస్తున్నారు. ఈ దాడులకు మనము ఇక్కడ కదిరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ మన కౌన్సిల్ మనమందరము చైర్మన్లు మన నాయకులందరము ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులకు మళ్ళీ కానీ పునరావృతమైన అంటే ఈ దాడులకు ఇలా ఉండదు ఖండన, వేరే విధంగా ఉంటుంది చెప్పొచ్చు. ఇట్లా ఇక్కడి నుంచి మేము వచ్చేసి తీవ్రంగా మీకు వచ్చేసి హెచ్చరిస్తున్నాము. ఈ హెచ్చరికను మీరు తక్కువ అంచనా వేయకుండా రేపు పొద్దున మన నాయకుడి మీద ఏమన్నా ఇట్లాంటివన్నీ చలోక్తులు చేసినారనుకోండి, మేము అంతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులమంతా కన్నెర్ర చేసినట్లు మా సీనన్న చెప్పినట్లు మీరంతా ఉండరు, కొట్టుకొని పోతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఈ కేంద్ర ఎన్నికల సంఘానికి వచ్చేసి మేము ఒకటే కోరుతున్నాము, మీరు వచ్చేసి మా నాయకుడిని మీరు రక్షించేకి ఏమేమి చర్యలు తీసుకుంటారు, దీనికోసం వచ్చేసి మీరు ప్రత్యేకంగా ఇలాంటి దాడుల్ని కాకుండా మీరు వచ్చేసి చర్యలు తీసుకోవాలని ఇక్కడ నుంచి ఈ సభాముఖంగా మేమందరము ముక్తకంఠంతో కోరుతున్నాము. జై జగన్, జై జగన్.
సార్ మీరు మీడియా వాళ్ళు అడుగుతారు, మాట్లాడండి. Ready sir.
నిన్న జరిగినటువంటి చర్య మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి నిజంగా ఒక బ్లాక్ డేగా మనం పరిగణించాలి. యావత్ తెలుగు ప్రజలు, ఐదు కోట్ల మంది ప్రజలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. నిజంగా ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు దీన్ని ఒక ఆసరాగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతారనేటువంటి దురుద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. మీరు ఒక దాడి చేస్తే ఐదు కోట్ల మంది ప్రజలు సహించరు, ఖచ్చితంగా ప్రతిచర్యకు పూనుకుంటారు. కాబట్టి దయ ఉంచి మీరందరూ కూడా సమన్వయం మీరందరూ కూడా ఇలాంటి నీచమైన చర్యలకు పాల్గొ పాల్గొనకూడదని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా సమన్వయం పాటించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
విజయవాడ నడిబొడ్డులో ఐదు కోట్ల ప్రజల నమ్మకం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజానాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన పైన ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, దీని వెనక ప్రతిపక్ష కుట్ర ఉంది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఉంటారని చెప్పేసి ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉదాహరణ చెప్తా నేను ఆయన గురించి. పుంగనూరులో బగ్గడి గోపాల్ అని చెప్పేసి ఒక శాసనసభ్యుడు ఉండేవారు. ఆయన బస్ కండక్టర్ ఎన్టీ రామారావు గారు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అప్పుడు ఆయన గెలవడం జరిగింది. ఆయనకు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండేవారు ఆయన. ఈయన చిత్తూరు జిల్లా వాసి ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఏదో ఆయన మాట వినలేదని చెప్పేసి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో బొగ్గుడి గోపాల్ పైన దారుణంగా దాడి చేయించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. సొంత పార్టీ ఎమ్మెల్యే పైన దాడి చేయించిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. అలాగే ఆయన బిడ్డకిచ్చిన మామగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పైన వైస్రాయ్ హోటల్ ముందర చెప్పులు దాడి చేయించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? అందుకోసం మాకు కూడా ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది. మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పైన కూడా ఈయనే చేయించాడని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. ఇలాంటి పిరికి చర్యలకి ప్రజలు సహించరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికలు ఎదుర్కోండి. మీకు సింగిల్గా ఎదుర్కొనే చేత కాక భారతీయ జనతా పార్టీకి కలుపుకున్నారు, జనసేన పార్టీ కలుపుకున్నారు. మూడు పార్టీలు కలిసినప్పటికీ కూడా ప్రతి ఒక్క సర్వే ఈ రాష్ట్రానికి మళ్ళీ తిరిగి జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పేస్తే చెబుతూ ఉంటే అవి జీర్ణించుకోలేక ఏదో విధంగా ఈయన బస్ యాత్రకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోయినా కానీ పూల వర్షం కురిపిస్తున్నారు. ఇది సహించలేక ఎలాగైనా సరే ఈ బస్ యాత్ర నిలిపేయాలనే ఉద్దేశంతో వీళ్ళు కుట్ర పన్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకులారా, నేను ఒకటే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎన్నికలు వస్తాయి, పోతూ ఉంటాయి, కానీ ఇలాంటి సంఘటనలు కొన్ని జీవితాంతం గుర్తుండిపోతాయి. దయచేసి ఇలాంటి సంఘటనలు పాల్పడద్దండి. మీకు చేతనైతే మా నాయకునికి ఈ ఎన్నికలు ఎదుర్కోండి. మా నాయకుడు రెండు వేల పద్నాలుగులో సింగిల్గా పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా పోటీ చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా సింగిల్గా పోటీ చేస్తున్నారు. మీ చేత కాక మీరు పొత్తులు పెట్టుకొని ఈ విధంగా వస్తున్నారు. రండి.